రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు కూరుకుపోతున్నారు. వేసిన మొక్కజొన్న పంటకు మద్దతు ధర ప్రభుత్వం కల్పిస్తుందని ప్రకటనలు చేశారు తప్ప ఇంతవరకు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదని నందికొట్కూరు పటేల్ సెంటర్ వద్ద వైసీపీ పార్టీ రిలే నిరాహార దీక్ష చేపట్టారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో నందికొట్కూరు పటేల్ సెంటర్ వద్ద రైతు పండించిన పంటకు మద్దతు ఇవ్వాలని రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా నందికొట్కూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ దారా సుధీర్ మాట్లాడుతూ రైతులపై ప్రభుత్వానికి కనికరం కూడా లేదని ఆయన విమర్శించారు. పండించిన పంటకు వరి, మొక్కజొన్న పంటలకు మద్దతు ధర ఇవ్వకపోవడంతో రైతులు అప్పుల్లో కూరుకుపోతున్నారని ఆయన విమర్శించారు. రైతే రాజు, రైతు లేనిదే దేశం లేదు. అలాంటి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వకపోవడంతో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఒక్కరోజు రిలే నిరాహార దీక్ష చేపట్టారు.
2019 నుంచి 2024 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికారంలో ఉన్నారో ఏ ఒక్క పార్టీ అయినా రైతు సమస్యల మీద ఇటువంటి ధర్నా చేసిందా? చేయలేదు. ఎందుకంటే ఆ సమయంలో రైతులందరూ చాలా చాలా సంతోషంగా ఉన్నారు. అందుకని ఎవరు కూడా బయటికి రాలే, ఏ రైతు కూడా అసంతృప్తిలో లేడు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ 1.5 సంవత్సరం అయింది. 1.5 సంవత్సరం నుంచి కూడాను రైతు ప్రతిరోజు కన్నీరు కారుస్తూనే ఉన్నాడు. రైతుకు ఏ విధమైనటువంటి సంక్షేమం లేదు, ఏ విధమైనటువంటి సంతోషం లేదు. మీ అందరికీ ఆ విషయం తెలుసు. ఈరోజు ఈ రిలే నిరాహార దీక్ష మన రైతన్నల కోసం, మన భారతదేశానికి కానీ, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము సుసంపన్నంగా ఉండాలంటే రైతు ఆనందంగా ఉండాలి, రైతు నవ్వుతూ ఉండాలి. ఆ నవ్వు 2024 జూన్తోనే అంతమైంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో రైతుల పట్ల ఏ విధమైనటువంటి మంచి చూడట్లేదు, సంక్షేమం చూడట్లేదు. అందుకని ఈ రిలే నిరాహార దీక్షని అందరు రైతులు స్వచ్ఛందంగా రావాలి, ఇక్కడికి వచ్చి ఈ నిరాహార దీక్షని విజయవంతం చేయాలి. ప్రతి ఒక్కరు మాట్లాడాలి, ప్రతి ఒక్కరు కూడాను ఈ రోజు మాట్లాడే మాట అక్కడ విజయవాడలో నారా చంద్రబాబు నాయుడు గారి చెవుల్లోకి వెళ్ళాలి. వెంటనే మన సమస్యలని తప్పకుండా తీర్చాలని ఈరోజు ఈ ఏదైతే కార్యక్రమం, ఈ ఉద్యమం చేస్తున్నామో వాళ్ళు తప్పకుండా మన డిమాండ్లు కానీ చెయ్యని పక్షంలో ఈ ఉద్యమము ఇలాగే కొనసాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతన్నలకు తోడుగా ఉంటుంది, వెన్నుగా దన్నుగా ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం 2019 నుంచి 2024 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికారంలో ఉన్నారో ఏ ఒక్క పార్టీ అయినా రైతు సమస్యల మీద ఇటువంటి ధర్నా చేసిందా? చేయలేదు. ఎందుకంటే ఆ సమయంలో రైతులందరూ చాలా చాలా సంతోషంగా ఉన్నారు. అందుకని ఎవరు కూడా బయటికి రాలే, ఏ రైతు కూడా అసంతృప్తిలో లేడు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ 1.5 సంవత్సరం అయింది. 1.5 సంవత్సరం నుంచి కూడాను రైతు ప్రతిరోజు కన్నీరు కారుస్తూనే ఉన్నాడు.
రైతుకు ఏ విధమైనటువంటి సంక్షేమం లేదు, ఏ విధమైనటువంటి సంతోషం లేదు. మీ అందరికీ ఆ విషయం తెలుసు. ఈరోజు ఈ రిలే నిరాహార దీక్ష మన రైతన్నల కోసం, మన భారతదేశానికి కానీ, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము సుసంపన్నంగా ఉండాలంటే రైతు ఆనందంగా ఉండాలి, రైతు నవ్వుతూ ఉండాలి. ఆ నవ్వు 2024 జూన్తోనే అంతమైంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో రైతుల పట్ల ఏ విధమైనటువంటి మంచి చూడట్లేదు, సంక్షేమం చూడట్లేదు. అందుకని ఈ రిలే నిరాహార దీక్షని అందరు రైతులు స్వచ్ఛందంగా రావాలి, ఇక్కడికి వచ్చి ఈ నిరాహార దీక్షని విజయవంతం చేయాలి. ప్రతి ఒక్కరు మాట్లాడాలి, ప్రతి ఒక్కరు కూడాను ఈరోజు మాట్లాడే మాట అక్కడ విజయవాడలో నారా చంద్రబాబు నాయుడు గారి చెవుల్లోకి వెళ్ళాలి. వెంటనే మన సమస్యలని తప్పకుండా తీర్చాలని ఈరోజు ఈ ఏదైతే కార్యక్రమం, ఈ ఉద్యమం చేస్తున్నామో వాళ్ళు తప్పకుండా మన డిమాండ్లు కానీ చెయ్యని పక్షంలో ఈ ఉద్యమము ఇలాగే కొనసాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతన్నలకు తోడుగా ఉంటుంది, వెన్నుగా దన్నుగా ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం.